అందరికీ వచ్చిన అందరికీ పేరు పేరున. అండ్ అంటే ఈ సినిమా గురించి చెప్పాలంటే సుకృతి అని నాకు చెప్పినప్పుడు పద్మ, యాక్చువల్గా నేను అస్సలు కాన్ఫిడెంట్గా లేను. అంటే తను పాడుతుంది కానీ యాక్ట్ చేయలేదు, తనకు యాక్టింగ్ రాదు, పండు అంటున్నారు ఇలా అని చెప్పి చాలా భయపడ్డాను. బట్ then పద్మనే బాగా బలంగా నమ్మి ఆ, సుకృతిని సినిమాలోకి తీసుకొని వచ్చింది. అండ్ ఇంకా వీళ్ళందరూ ఆర్టిస్టులు అందరూ నాకు <laughs> చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది వీళ్ళతో మాట్లాడి, కాబట్టి నాకు అందరి పేర్లు గుర్తులేవు. ఓ సారీ. అండ్ ఇంకా నేను అసలు స్పెషల్గా thanks చెప్పాల్సింది నవీన్ గారికి, రవి గారికి, మా ఆయనకి. ఎందుకంటే మేము చేసాం కానీ నాకు అర్థం అవ్వలేదు అంటే ఎలా దీన్ని, అంటే ఫెస్టివల్స్కి వెళ్తే చాలు అనుకున్నాను నేను. ఆ, అంటే ఒక డైరెక్టర్ కూతురుగా ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి సినిమాలో తీసుకొస్తున్నారు పాపని, అలా ఉండకూడదు. సో సినిమా అవార్డ్ విన్ చేయాలన్నది మాత్రమే నా కోరిక ఉండింది. సో అది అయిన తర్వాత అప్పటి నుంచి అంటే అందరూ అప్రిషియేట్ చేయడం చూసి నేను ఆ, అందరూ స్కూల్ పిల్లలు, పేరెంట్స్, అంటే లైక్ టీచర్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ చూడాలి అని అనుకున్నాను. అప్పుడు నాకు అసలు అర్థం అవ్వలేదు సినిమాని ఎలా రిలీజ్ చేయటము అని. బట్ నవీన్ గారు వాళ్ళు, రవి గారు వాళ్ళు, శశి గారు చూసి ఆ, మేము చేస్తామండి, ఎందుకు మన సినిమా మన పాప మన ప్రొడక్షన్లో చేద్దామని చెప్పి వాళ్ళు ఫార్వర్డ్ వచ్చారు. Thank you so much Naveen గారు, రవి గారు. అండ్ నేను ఎవరెవరి గురించో మాట్లాడాలనుకుంటాను ప్రతి మీట్లో, కానీ నేను మర్చిపోతాను స్టేజ్ మీదకి వచ్చాక. హ? సింధు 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 అసలు సింధు షూటింగ్కి కూడా సరిగా రాలేదు. సో నాకు సింధుతో పెద్ద కనెక్షన్ లేదు. పద్మతో మాత్రం చాలా కనెక్షన్ ఉండింది. అంటే సి నేను యాజ్ ఎ డైరెక్టర్ వైఫ్ నాకు అంటే నేను దగ్గరుండి సుక్కుని టేక్ కేర్ చేసేంత ఛాన్స్ నాకు లేదు. సో నేను పద్మని బాగా టేక్ కేర్ చేసేదాన్ని షూట్లో, సో that ఆమెకి ఎక్కువ టెన్షన్ అవ్వకూడదు. ఆమె టెన్షన్ అవుతుంటే మేడంకి కాఫీ తీసుకురండి, మేడం టెన్షన్ అవుతున్నారు, మేడంకి షుగర్ లేకుండా తీసుకురండి, మేడంకి గొడుగు పట్టుకోండి అని నేను ఆ, పద్మని ఎక్కువ టేక్ కేర్ చేయాలి. అంటే నాకు I love అట్లా ఆయనని చూడాలనుకుంటాను కానీ నన్ను రానివ్వరు షూటింగ్కి. ఓయ్ సో సో నేను అదంతా ఆ? ఏ రానివ్వవు కదా నువ్వు అసలు, నువ్వు డిస్టర్బ్ అవుతావని. సో పద్మ గురించి చెప్పాలి ఎలా అంటే అంటే తనకు తెలుసు ఆ, సుకృతిలో ఉన్న టాలెంట్. అది ఏమో మా ఆయన గమనించారో లేదో నాకు తెలీదు, నేనైతే ఎప్పుడు గమనించలేదు మా అమ్మాయి లోపల ఉన్న టాలెంట్. కానీ బట్ పద్మ తను ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేసిందంటే, నేను ఫస్ట్ ఫ్రేమ్ పెట్టినప్పుడు ఫస్ట్ షాట్ చూడగానే నేను వెంటనే సుఖ కూడా కాల్ చేశాను, అసలు నీకు తెలియదు అసలు పండు ఎలా చేస్తుందో, నువ్వు నువ్వు ఇమాజిన్ కూడా చేయవు అసలు పండు ఎలా చేస్తుందో అని. అంటే న- నేను చాలా ఎక్సైటెడ్ అయిపోయాను నా కూతురు పర్ఫామ్ చేయడం చూసి. అండ్ ఇంకా ఆ, ఇంకెవరైనా మర్చిపోయాను నేను, ఇట్లా ఇట్లా పాజ్ తీసుకుంటే ఆగిపోతుంది నాకు.
ఆ, అంతేనేమో. యా, అండ్ మీరు అందరు చూడండి. ఓకే, భాను భాను బాగా చేశాడు, నేహాల్ బాగా చేశారు. అండ్ భాను, యాక్చువల్లీ నీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, అంటే నేను అందుకు కూడా కొంచెం కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే తను ఫస్ట్ చేస్తోంది, నేహాల్ ఫస్ట్ చేస్తున్నాడు. సో నీకు అట్లీస్ట్ ఆ మిషన్ ఇంపాసిబుల్ చేస్తున్నావు, సో నువ్వు కొంచెం ఉంటే వాళ్ళు ఆ, వాళ్ళకి సపోర్టింగ్గా ఉంటుందని. అండ్ నువ్వు ఉన్నావు కూడా అలాగే. Thank you so much. And re music director, మీరు చాలా మంచి మ్యూజిక్ చేశారు. అంటే నాకు అప్పుడు ఎవరు చేశారని, అప్పుడు ఇంకా సాంగ్స్ కూడా మనం ఏమీ చేయలేదు. సో నాకు తెలియదు అప్పటికి ఎవరు చేస్తారని షూట్ జరుగుతున్నప్పుడు. సో మీరు చాలా బాగా బ్యాక్గ్రౌండ్ కూడా చేశారు. నాకు ఆ క్లైమాక్స్ సాంగ్ కానీ, ఆ, త- తనది ఒక తను రెడీ చేస్తున్న సాంగ్స్ కానీ, అవి ఏది చూసినా, తను హెయిర్ షేవ్ చేసుకుంటున్నా చూస్తున్నా, ఏ చూస్తున్నా ఏడుస్తూనే ఉంటున్నాను. నేను ఎన్నిసార్లు చూసి ఉంటాను ఇప్పటికి ఆ సినిమా. ఎన్నిసార్లు చూసినా ప్ర- ప్రతిసారి, నిన్న కూడా చూస్తూ ఉంటే నిన్న కూడా ఏడుస్తున్నాను మళ్ళీ. సో అంటే ఆ ఎమోషన్ మ్యూజిక్లో కరెక్ట్గా పెట్టారని అనిపించింది నాకు. అండ్ నా కూతురు గురించి ఏదైనా చెప్పాలి గొప్పగా అంటే ఆ, ఇది మాత్రం చెప్తాను. ఆ, తను ఈ సినిమాలో చేస్తున్నప్పుడు just twelve years old and థర్టీన్లోకి enter అయినట్టుంది. And I'm so proud of her, ఎందుకంటే టీన్స్లో వచ్చిన ఏ అమ్మాయి తన హెయిర్ షేవ్ చేసుకోవడానికి ఒప్పుకోరు. Okay. Okay.
I've never seen such un- unconditional support as a wife, as a filmmaker, as a mother. Thank you very much for being who you are. I thought I'll ask you a few questions. <laughs> Should I ask you later? Okasari gattiga chappatlu ma'am ki please. That's mother's love. This is pure love pouring in. We love to watch you like that. Shall I also cry with you <laughs> to give you company? Okay. So uh, first Padma గారి స్టోరీ మీకు చెప్పాక ఇలా uh, సుకృతిని తీసుకుంటున్నట్టు మీరు సార్ని ఎలా అప్రోచ్ అయ్యారు? Let's let's have her in the film అని మీకు కంగారు అయిందా?
లేదు లేదు లేదు, పద్మ నన్ను అప్రోచ్ అవ్వలేదు, ఆయన్నే అప్రోచ్ అయ్యారు. ఆయన నాకు చెప్పారు.
ఓ, సింధు మిమ్మల్ని డైరెక్ట్ అప్రోచ్ అయ్యారు. ఓకే, సో మీరు షాక్ అయ్యారా?
ఆ. యా, అంటే షాక్ అంటే నేనైతే అంటే నాకు పిచ్ డెక్ పంపారు కదా, అంటే ఆయనకు పంపారు, ఆయన నాకు పంపారు. తర్వాత నేను చదివి, అంటే తను నన్ను చెప్పలేదు, తనకి ఇచ్చేసాను అనమాట ఫోను, చదువు ఈ కథ అని. తను చదివి బాగుంది అని చెప్పింది. అని బాగుందని చెప్తుంది, ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ఏం చెప్పట్లేదు, చేస్తానంటదో లేదో అని అనుకొని నేను అన్నాను, నువ్వు చేస్తావని అడుగుతున్నారమ్మా అని అటు చెప్పాను.
చెప్తే, నేను సింగర్ అవ్వాలా, నేను యాక్టర్ అవ్వాలా, మీరు డిసైడ్ అవ్వండి. నేను సింగర్ అవుదాం అనుకున్నాను కదా, మీరు నన్ను యాక్టింగ్ చేయమంటున్నారు, you can't force మీ అమ్మ అని చెప్పింది అలా.
Yeah!
సో నేను అదే మాట ఆయనకు చెప్పాను, తను ఇలా అంటుంది, మేబీ చేయదేమో అని. అండ్ then ఏమైంది, ఆ, తర్వాత ఆయన చెప్పారు, ఒకసారి పద్మ వాళ్ళని కల్పించు, వాళ్ళు కలిసి మాట్లాడతాను అంటున్నారు అని. ఒక ఒక టూ త్రీ డేస్ పట్టింది తనని వాళ్ళని కల్పించడానికి కూడా. పద్మ పాపం నాకు రోజు మెసేజ్ చేస్తూ ఉన్నారు. నేను అసలు ఇగ్నోర్ చేస్తా ఉన్నాను, ఏం చెప్పాలో తెలియక. తను ఏం పాజిటివ్గా చెప్పట్లేదు, వీళ్ళేమో నన్ను అడుగుతున్నారు అని. Then ఒకరోజు కల్పించినప్పుడు ఇంకా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. అసలు నేను అక్కడ ఉన్నానని నా నా ప్రెజెన్స్ కూడా మర్చిపోయారు. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని తను అలా okay. Yeah yeah
Actually మీరు నా నా నెక్స్ట్ క్వశ్చన్ అదే. మీరు ఆల్రెడీ బాస్టన్కి చాలాసార్లు తీసుకెళ్ళింది కూడా నేను మీ social media follow అవుతుంటాను.
yeah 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 yeah
So సింగర్గా కూడా తన లైఫ్ బ్యాలెన్స్ చేయాలనుకునింది. So did you have that confusion? Already singing career మీద ఫోకస్ చేస్తుంది కదా, యాక్టింగ్ ఎందుకు, అది హిండర్ అవుతుందా? యాజ్ అ మదర్ మీకు అది ఉంటుంది కదా calculation. So how did you take this step?
yeah No, no, no. I'm not confused about my uh, daughter's uh, decisions because తను multi talented.
Wow!
Yeah, she can sing, she can act, she can do e- e- everything. Yeah.
Early achiever.
Yeah, sorry?
Early achiever, like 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 father like daughter, like father like daughter.
Ah, early achiever. Yeah, yeah, yeah. <laughs> Yeah, yeah, yeah. Definitely, definitely, definitely.
<laughs> Alright, I have more questions for you, but later.
Yeah. Thank you. Thank you so much.
Thank you very much. ఒక్కసారి గట్టిగా చెప్పండి.
Thank you.